మంచి స్క్రీన్ ప్లే, డైరెక్టర్ గారు మాస్ డైరెక్టరు, ఆయనకున్న కోణంలో ఎక్కడ టెంపో తగ్గకుండా మంచి స్క్రీన్ ప్లే సినిమా చాలా బాగుంటుంది. ఈ విజయవంతం చేసినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మల్కాపురం శివకుమార్ గారు సినిమాని ప్రేమించి కథ విన్నప్పటి నుంచి ఆయన ఎప్పుడు షూటింగ్లో దగ్గరుండి చూసుకుంటూ చాలా ఒక బిడ్డలాగా సినిమాని ప్రేమించి నిర్మిస్తారు సినిమాని. మంచి సినిమా తీశారు. డెఫినెట్గా దీనికి మంచి రిజల్ట్స్ వచ్చి రేపు ఎల్లుండి మంచి ఓపెనింగ్స్ ఇంకా పెరిగి మంచి లాభాలు రావాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి సినిమాలు ఎప్పుడు శివకుమార్ గారు చేస్తూ ఉంటారు. డెఫినెట్గా మరలా కూడా సార్ బ్యానర్లో రెండు సినిమాలు వస్తున్నాయి. సార్ బ్యానర్లో ఎప్పుడు విజయవంతంగా ఉండాలని, ఆహ్లాదకరంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ టెక్నీషియన్స్ అందరికీ నేను ఆల్ the best చెప్తూ, అలాగే మా రవికుమార్ చౌదరి గారికి ఇప్పుడు నెక్స్ట్ మంత్లో శ్రావణ మాసంలో మరొక పెద్ద సినిమా ఆఫర్ వచ్చింది. అది యాక్చువల్గా నాకే తెలిసింది, నేను మాట్లాడాను అనమాట. అది త్వరలో అనౌన్స్ అవుతుంది ఆ సినిమా కూడా. ఈ స్టేజ్ మీద అది అనౌన్స్ చేస్తున్నాను, నాకు తెలిసింది కాబట్టి శివకుమార్ గారు. అలాగే శివకుమార్ గారి బ్యానర్లో నేను ప్రతి సినిమాలో యాక్ట్ చేస్తూ ఉంటాను, నాకు పిలిచి అవకాశం ఇస్తారు. Thank you sir. మరిన్ని సినిమాలు శివకుమార్ గారు పెద్ద పెద్ద సినిమాలు చేసి ఇండస్ట్రీలో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు. అయినా ఇంకా పెద్ద సినిమాలు పెద్ద హీరోలతో కూడా చేసి అదే పొజిషన్ ఎప్పుడు కాపాడుకుంటారని నేను ఆశిస్తున్నాను. హీరోయిన్ కొత్త అమ్మాయి, చాలా బాగా చేసింది అమ్మాయి. మొన్న సినిమా చూసినప్పుడు కూడా అనుకున్నాము నెక్స్ట్ సినిమాలో ఈ అమ్మాయిని తీసుకెళ్ళాలని. పర్ఫార్మెన్స్ చాలా బాగుంది అమ్మాయిది, ఊపేసింది అనమాట స్క్రీన్, చాలా బాగుంది అమ్మాయి. అంటే అలా సాంగ్ చేస్తుందని అనుకోలేదు. అది శివకుమార్ గారు మరి ఎంత రెమ్యునేషన్ ఇచ్చి చేయించారో తెలియదు కానీ ఫస్ట్ టైం చాలా బాగా చేసింది అమ్మాయి సాంగ్. ఆ అమ్మాయి క్యారెక్టర్ చాలా బాగుంది. Thank you very much నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు శివకుమార్ గారికి, డైరెక్టర్ గారికి thanks చెప్పుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాం.